ఏయ్! నీ చావు కూడా ఖచ్చితంగా నా చేతుల్లోనే.
రేయ్! రేయ్! నీ బంధువులకి ఫోన్ చేసుకో, బానిసల్ని ఫోన్ చేసుకో, ఎక్కడ ఎంత బలం ఉందో చూసుకో. సేమ్ ఎనిమిది జిల్లాల్లో ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే రెడీ. కంట్రీ మొత్తం కథలు కథలుగా చెప్పుకునేలా చెప్పుతా. This is Jayasimha Reddy, son of Veerasimha Reddy. సలాం రా. సీఎం ని కలుస్తా, పీఎం ని పిలుస్తా, నా కాడున్న సొమ్ము వాడతా, నా జీలో దమ్ము వాడతానంటావా? Bro, I don't care.